ఈరోజు విశ్వ విజ్ఞాన ప్రపంచ మేధావైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా 69వ వర్ధంతి సందర్భంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళాభవన్ పరిరక్షణ సమితి కమిటీ జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి బాబాసాహెబ్కు నివాళులర్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్ని సంఘాల ప్రతినిధులు పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఏదైతే ఉర్దూ గారి విషయము అంబేద్కర్ కళాభవన్ ప్రాంగణంలో కట్టొద్దని గత 6 నెలల నుంచి మేము ఉద్యమం చేస్తున్న పరిస్థితి ఉంది జేఏసీ ఆధ్వర్యంలో, మరి కొన్ని దళిత సంఘాల ఆధ్వర్యంలో బహుజన నాయకులు అందరం కూడా కలిసి మరి ఈరోజు అధికారికంగా ఎవరైతే ఉన్నారో, ఇవాళ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో, కాంగ్రెస్ ప్రభుత్వం మాకు వ్యతిరేకం కాదు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వ విధి విధానాల్లో మరియు ప్రభుత్వ పాలన విధానాల్లో ఏదైతే దళిత బహుజనుల అభివృద్ధి కోసం ఏదైతే ఉపయోగించుకుంటున్న కళాభవనం ఉన్నదో, ఆ కళాభవన్లో ప్రత్యేకంగా ఉర్దూ గారి నిర్మాణం చేయడానికి ఎన్నో కుయుక్తులు వలిన ఉబైదుల్లా కోత్వారు విధానం సరి అయిన విధంగా లేదని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఏదైతే దళిత బహుజన ముస్లింల మధ్యలో మాకు ఎటువంటి భేదాభిప్రాయం లేదు. ఇవాళ వరకు కూడా వాళ్ళు మేమంతా కూడా కలిసి ఈ సమాజంలో జీవిస్తున్న పరిస్థితి. కానీ ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆయన పేరు విన ఉన్న కళాభవన్ పేరు ఇవాళ సమాజానికి మొత్తానికి ఉపయోగపడే కళాభవన ప్రాంగణంలో కట్టాలని ఇప్పటికి కూడా జిల్లా కలెక్టర్ గారి, జిల్లా యంత్రాంగాన్ని, అన్ని శాఖలకు సంబంధించిన అధికారులను ఆర్టీఐ కింద కూడా మేము అడగడం జరిగింది. అక్కడ అడిగితే కనీసం దానికి సంబంధించిన ఫైల్ ఏమంటే ఫైల్ నెంబర్ మాకు అక్కడ అధికారి గతంలో రిటైర్డ్ అయిన అధికారులు చెప్పడం జరిగింది. ఫైల్ నెంబర్ పోయి తీసుకుపోయినా కూడా దాని సమాచారం మాకు అందజేయడం లేదు. అయినా ఇవాళ వరకు చెప్తా ఉన్నాం, కళాభవన్ సంబంధించిన ప్రాంగణానికి సంబంధించిన ఏ అన్య మతస్థులకు సంబంధించిన ఏ భవనాలు కానీ నిర్మించకూడదు. అది ఒక ఎడ్యుకేషన్ హబ్గానే మార్చడానికి మార్గం ఉంది కాబట్టి దానికి అంబేద్కర్ మ్యూజియం కానీ, అదేవిధంగా స్టడీ సర్కిల్ కానీ, ఏదైనా ఇతర ప్రాంతాల్లో వచ్చే విద్యాపరంగా ఏదైనా పోటీ పరీక్షలకు వచ్చే పేద బిడ్డలకు అక్కడ షెల్టర్ కూడా ఎక్కడ లేని పరిస్థితి ఉన్నది. అటువంటి పరిస్థితుల్లో దానికి బాధ్యత కాపాడవలసిన ఎమ్మెల్యే గారికి ఇలా ఉన్నది. కానీ ఎమ్మెల్యే గారు విని వినట్టు ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ దండేస్తున్నాం. ఏ హక్కుతో వేస్తున్నాం ఎమ్మెల్యే గారు మేము ప్రశ్నిస్తున్నాం, ఏ ఉద్దేశంతో వేస్తున్నాం? కోత్వాల్ గారు నీకే అధికారం ఉంది. అంబేద్కర్ బాబాసాహెబ్ ఇవాళ జాతి ఆత్మ, ఆత్మ లాంటి రాజ్యాంగాన్ని నిర్మించిన బాబాసాహెబ్ను ప్రాంగణంలో ఇవాళ వరకు మీ నోరు రావడం లేదు, మాట్లాడడానికి చేత కాకపోతే ఇవాళ దళిత బహుజనుల ఓట్లు మీకు కావాల్సిన అవసరం వచ్చిందా? ఇవాళ అన్ని రాజకీయ పార్టీలకు చెప్పాం, అన్ని పార్టీలను కలిసాం, అన్ని పార్టీలకు మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం. అయ్యా మాకు కళాభవనంలో మా దళిత బహుజన వర్గాల అభివృద్ధి కోసం ఉపయోగించండి అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కూడా కనీసం ఇంత విశ్వాసం లేకుండా, చిత్తశుద్ధి లేకుండా వ్యవహరిస్తుంటే మీలాంటి నాయకులను ఈ సమాజంలో ఎన్నుకోవడం అంటే ఇది దురదృష్టకరమైన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇప్పటికైనా కోత్వాల్ గారు నీ విధి విధానాన్ని మార్చుకో, నీవు ఉండొచ్చు, రాజకీయంగా ఉండవు, ఏమి చేయలేవు మా వర్గాలను. నీవు నిజంగా మా మధ్యలో చిచ్చు పెట్టడానికి దళిత ముస్లింలను చేస్తే ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, మమ్మల్ని మా ముస్లింల విడదీయడానికంటే నిన్ను వేరు చేసి ఈ సమాజంలో రాజకీయంగా అంతం కాక తప్పదు. మరి అలా చెప్తా ఉన్నాం. ఇలా బీజేపీ డీకేఆర్ గారికి ఇచ్చాం, అదేవిధంగా అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులకు ఇచ్చాం. ఇస్తే ఆయమ్మ గారు కూడా ఏమంటా ఉందంటే, అయ్యా మీ పోరాటం మీరు మీది సంబంధించిన కళాభవన్ మా వంతు ఏం చేయాలి, ఏ రూపకంగా పరిరక్షించాలని చెప్పి ఇవాళ దామోదర్ రాజనరసింహ గారు కూడా ఇచ్చాం. ఆయనను ఏదైతే హైదరాబాదులో అరుంధతి ఏదైతే బంధు సేవ మండలి వస్తే ఆయన కూడా ఇచ్చి దాదాపుగా ఇస్తే ఖచ్చితంగా ఇవాళ ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా ఇచ్చాం. కమిషన్ దృష్టికి తీసుకెళ్తే కమిషన్, నేషనల్ కమిషన్ కూడా రిపోర్ట్ పంపి నేషనల్ కమిషన్ అయ్యా ఈ దళిత అభివృద్ధుల కోసం ఉపయోగపడే కళాభవన్ రక్షించవలసిన బాధ్యత మీకుందని చెప్పి ఈ ప్రభుత్వానికి ఎన్నో ఇవాళ సీఎంపీసీకి వెళ్ళాం. సీఎంపీసీలో కూడా ఎవరైతే జిన్నాల చిన్నారెడ్డి గారు ఉన్నారో ప్రణాళిక అధ్యక్షులు గారు వాళ్ళ దృష్టిలో పెడితే ఇవాళ కలెక్టర్గా పర్యవేక్షణ చేసి ఇవాళ కళాభవన్ సంబంధించిన త్రిసభ్య కమిటీ మున్సిపల్ కమిషనర్ ప్రవీణ్ కుమార్, అదేవిధంగా శివేంద్ర ప్రతాప్ అనే జేసీ గారు ఉన్నారు, కలెక్టర్, వీళ్ళందరూ కూడా అన్ని శాఖల డీడీ సోషల్ ఉన్నారు, మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఉన్నారు. అన్ని శాఖల వాళ్ళు వచ్చి కూడా ఏమి నిర్ణయించకుండా ఇప్పటి వరకు రిపోర్టు అందకుండా ఆ కళాభవన్ రక్షణ అట్లే ఆపి పెట్టింది. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది.